ఇప్పుడు అయితే మీకు నైంటీ తర్వాత ఇప్పుడే బాగుంది నెలకి పది రోజులు ఇరవై రోజులు బిజీగా ఉంటుంది ఇది లక్కీగా నాకు ఇక్కడ సినిమా అక్కడ టీవీ బట్ ఇదివరకు టీవీ ఎలా ఉండేదంటే మన సినిమా షెడ్యూల్స్ లాగా ఉండేవి వన్ టు ఫైవ్ ఆర్ వన్ టు టెన్ నెంబర్ ఆఫ్ డేస్ మీది ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ వారం తగినట్టు టీఆర్పిలు బట్టి కథ మారుస్తున్నారు సో అదొక్కటి కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట ఎందుకంటే నేను మా మధ్యలో చేశాను చేసిన తర్వాత ఏంటి ఫస్ట్ వీక్ దీని మీద ఒక నాలుగైదు నెలలు మనకి వారం రోజులు బ్లాక్ చేస్తే అరపూట ఓ పూట వచ్చేది ఇది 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 సరే ఇంకా రావు కదా అని మధ్య మధ్యలో ఏవో సినిమాలు ఒప్పుకునేసరికి సార్ ఈ షెడ్యూల్ అంతా మీ మీదే ఉందండి మీరు ఇలా ఎలా సార్ నాకు దాని దాని కష్టాలు తెలుసు ఇంకా తర్వాత రియలైజ్ అయ్యి అనమాట అక్కడ కూడా కొంచెం అంటే సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేస్తే అది తగ్గించా అది హండ్రెడ్ పర్సెంట్ లేదు మనకి వద్దు అది బాగానే ఉంది అంటే ఫుల్ ఫ్రేజ్ సో ఏదో ఇప్పటిదాకా లక్కీగా అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నారు ఇప్పుడు కూడా ఎవరైనా అడుగుతూ అడుగుతుంటారనమాట సడన్గా సార్ ఒక త్రీ డేస్ చిన్న గెస్ట్ క్యారెక్టర్ మీ అందరితో చేశాను ప్లీజ్ అదే మోర్ దెన్ మనీ ఇప్పుడున్న టైం ఇప్పుడు వయసు కొంచెం పెరిగినాక మనకు వర్క్ ఉంటే బాగుంటుంది హ్యాపీగా ఉంటుంది నలుగురిలో టెలివిజన్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇది త్రో ఛాలెంజెస్ అక్కడ మనం ఎక్స్పెరిమెంట్ చేయడానికి చేయడానికి నిజంగా తపన తాపత్రం ఉంటే నువ్వు చాలా చేయొచ్చు చాలా చేయొచ్చు బట్ సినిమా సినిమాకి వచ్చేసరికి ఏమైపోతుందంటే అది మనకు ఆల్రెడీ ఒక ఫిక్స్డ్ ఇమేజ్ని బట్టి వెళ్తూ ఉంటుంది సో ఈ ఎక్స్పెరిమెంటేషన్ అంతా అక్కడికి చేయగలిగితే ఇది బట్ యూ హ్యావ్ టు బీ ప్రిపేర్ ఇట్ ఈస్ ట్రెన్యువస్ నో డౌట్ అబౌట్ ఇట్ సినిమాకి వచ్చేటప్పటికి ఇప్పుడు మేజర్గా ఏంటంటే ఇది ఫాదర్ క్యారెక్టర్స్ ఇవన్నీ బాగా తగ్గిపోయాయి అంటే వాటికి కథ తగ్గిపోయింది వాటి మీద కథ ఇంపార్టెన్స్ లేవు దేర్ ఓన్లీ ఫిజికల్గా ఊరిగో క్యారెక్టర్ ఉండాలి కాబట్టి ఒక మనిషి ఉంటాడు పేరు ఉన్నాడు అన్నాడు అనుకోడు అన్ఫార్చునేట్ అది తేడా అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏం కనపడుతుంది ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు కొత్త జనరేషన్లో కూడా చేస్తున్నారు కదా మీరు నాకు పాజిటివ్ సైడ్ తీసుకుంటే వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ సార్ ఎక్స్ట్రాడినరీ సార్ భయపడట్లే వాళ్ళు నో ప్రాబ్లం సార్ దిస్ ఇస్ ఓకే దిస్ ఇస్ ఓకే అది కాదండి ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత వేరే బట్ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మెచ్చుకుంటుంటే నాకు అనిపిస్తుంది ఆ ఏజ్లో నేను ఇంత కాన్ఫిడెంట్గా లేనే మీరు ఇప్పుడు పిల్లలతో వర్క్ చేస్తూ ఉంటాను మనం రిహార్సల్స్ చేసేవాళ్ళం ఏ సార్ మీరు రిహార్సల్స్ చేసేవాళ్ళు ఎందుకంటే ఫిలిం సార్ అని ఇవాళ డిజిటలైజ్ సార్ రిహార్సల్ అక్కర్లేదు ఫస్ట్తే సూపర్గా రావచ్చు కదా అని అది నాకు ఇప్పటికీ ఇప్పటికీ వెళ్ళలేవు ఈ క్షణం మీతో మాట్లాడినప్పుడు కూడా రిహార్సల్ చేస్తే కానీ నాకు అది ఎక్కదు ఆ టేక్ అనేసరికి తెలియదు సార్ సార్ ఒక్క రిహార్సల్ చేద్దాం నాకు మీకు అది చాదస్తాం అనుకోండి నా కోసం చేద్దాం అది చేస్తే నాకు ఎందుకో అది ఒక ఫీలింగ్ అనమాట గ్రిప్ వచ్చిన ఫీలింగ్ పిల్లలు నో ప్రాబ్లం టేక్ సార్ కమాన్ సార్ వాట్ సార్ మీలాంటి వాళ్ళు కూడా రిహార్సల్ అండం సార్ అంటాడు అది ఇంకా బాధ్యత పెంచేస్తూ ఉంటుంది దట్ ఈస్ దట్ ఈస్ దర్ బట్ ద అదర్ ఆస్పెక్ట్ ఏంటంటే పాత రోజులు అది చిన్న సీనా పెద్ద సీనా కొత్త వాళ్ళతో పని చేస్తున్నామా పాత వాళ్ళతో పని చేస్తున్నాము అవి కానీ షార్ట్ డివిజన్ ఎంత కావాలి ఎంత ఉంటుంది సెల్యులాయిడ్ మీద ఏది వస్తుంది అని ఒక పట్టు ఉంది ఇప్పుడు అది లేదు బికాస్ ఆఫ్ డిజిటల్ మన ఇద్దరం కూర్చొని మన ఇద్దరమే ఉన్నాం సీన్లో మన ఇద్దరం మాట్లాడుకుంటున్నామంటే ఇలాగే రెండు కెమెరాలు పెట్టి ఫుల్ సీన్ తీస్తారు తర్వాత సజెషను తర్వాత క్లోజ్ ఇది తర్వాత ఇటు ఇటు దీంట్లో ఎంత మాడతారు అనేది తెలియదు ఒక సందర్భంలో ఇలాగే ఒక సింగ్ నేను చేస్తుంది అలా నేను నడుచుకుంటూ వచ్చి నేను వెళ్ళొస్తాను డైలాగ్ నేను వెళ్ళొస్తాను దీన్ని రకరకాల లాంగ్వేజ్లో కట్టి డబ్బింగ్ చెప్పుకోడానికి వెళ్తే అలా నేను వెళ్ళి వస్తాను అన్నట్టు కట్ చేశారు సార్ ఇది నేను వెళ్ళి వస్తాను అంటే నువ్వు అది తెలుగులా లేదండి భాష రాని వాడు చెప్పినట్టు ఉంటుంది సార్ లేదండి మన దానికి ఏం చేయాలి ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న ఆ ఊ ఏం యాడ్ చేసినా మీనింగ్ మార్పు నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను అని అంటే ఆల్రెడీ వాడికి తెలుసా నేను వెళ్ళొస్తానంటే తప్పు పని చేయడానికి వెళ్ళినట్టు ఉంటుంది తప్పించుకోవడానికి వెళ్తుండే ఎంత ఉందండి అని ఇది వాళ్ళ కన్విన్స్ చేయడానికి మన వాళ్ళ కాదు అది చెప్పేసేడు సార్ ఇవన్నీ వద్దండి సో అది వినడానికి వచ్చేసరికి ఏమైపోతుందంటే నేను చెప్పిన డై డబ్బింగే నేను చెప్పిన డైలాగే అది అది పొరపాటును హిట్ అయిపోయింది అనుకోండి అంతే దట్ ఈస్ అది దట్ ఈస్ దింగ్ రామారావు గారు చెప్తారంటే ఇప్పుడు ఒకసారి వాడిని సరిచేయచ్చు కదా అంటే ప్రభాకర్ రెడ్డి గారు అడిగితే ఎందుకంటే మళ్ళీ హిట్ అయితే లేనిపోయింది పది సినిమాలు పది మంది ఇదే బెటర్ అట్లా మనం ఎంతైనా ఒక ఉంటుంది కదా అంటే ఏమైపోయింది ఇప్పుడు భాష ఉన్న వాళ్ళు చేయటం మానేశారు భాష తెలియని వాళ్ళు ఎక్కువ మంది పని చేస్తారు సో వాళ్ళు డోంట్ కేర్ అనమాట ఎందుకంటే భాష ఒక రకంగా చచ్చిపో చచ్చిపోవటం కాదు ఇరిగిపోయింది ముక్కలు ముక్కలు అయిపోయింది హిందీ తెలుగు తమిళ మిక్స్ అయిపోయి సో వాళ్ళు ఎట్ల చెప్పినా నడుస్తుంది ఇంకొకటి నాకు బాగా బాగా వాళ్ళు ఉన్న దీంట్లోని ఉన్న ఏ ఆర్టిస్టు ఓపెన్ త్రోట్ తో మాట్లాడరు ఎలా ఉన్నారు సార్ బాగున్నారు ఇలా ఇదంటే వాళ్ళకి మైక్ ఇచ్చేస్తున్నారు ఇది క్యాచ్ చేస్తుంది ఎలా ఉన్నారు సార్ బాగున్నారు అనేది అది క్యాచ్ చేస్తాను బట్ ఎదురుగున్న వ్యక్తికి వ్యక్తి మనకు వినిపించాడు ఏం చెప్పాడు ఎప్పుడు చెప్పాడు డబింగ్ లో చూసుకుందా నేను ఇప్పుడు ఇక్కడ అరవాలి అంటే ఆ ఎమోషన్ లో లోపల నుంచి వస్తేనే నీకు అది కనిపిస్తుంది సో అవన్నీ కొంచెం చూస్తుంటే దెన్ యూ ఫైండ్ ది డిఫరెన్స్ బట్ పాత సామెత ఇయర్ రోమన్ బైలియర్ రో వాళ్ళు అలా చేస్తున్నారు నువ్వు గట్టిగా మాట్లాడు మరి మన పని మనం చేసుకోవడం వద్దు సార్ మీరు కూడా అంత గట్టిగా మాట్లాడదు సార్ మీరు కూడా నెమ్మదిగా మాట్లాడే చెప్పుకునే పోవడం వస్తే మనం రహస్యాలు మాట్లాడుకుంటాయి అదొక్కటే నేను పిల్లలు కూర్చుని మాట్లాడతారు తర్వాత వచ్చి మాట్లాడతాం చెప్పేసి మనకి ఎమోషన్ దెండ దడి ఆడియన్ థియేటర్లో చూసేటప్పుడు అతను ఎలా ఫీల్ అవుతాడో అది ముందు ఇక్కడ ఫీల్ అవ్వాలి మనం ఫస్ట్ ఆడియన్స్ ఒక ఫిల్మ్ ఎవరైనా మనమేనండి ఇప్పుడు ఒక కమిడియన్ ఇక్కడ చేసిన వెంటనే మనం అందరం నవ్వుకుంటున్నాం ఈ స్పందనే కదా అక్కడికి వస్తుంది ఇక్కడే మీకు నవ్వు రాకపోతే అక్కడ ఎలా వస్తుంది అక్కడే అతను అతనిలో ఉద్రేకం ఉండాలి ఆవేశం ఉండాలి అది అతని మొహంలో కనిపించకపోతే ఆడి నెవర్ ఫీల్ కదా సార్ అదే మనకి ఇంతకుముందు రిహర్సల్స్ ఉండేవి కారవైన్లో వచ్చిన కానీ పుట్టుకులు అందరూ కారణంలో కూర్చుంటారు ఇట్స్ ఈ క్యారవాన్ అన్నది సార్ చెప్పాలంటే మోర్ దెన్ మగవాళ్ళు ఆడవాళ్ళకి ఇట్ ఇస్ ఎ వెరీ బిగ్ గిఫ్ట్ స్పెషల్లీ అవుట్డోర్ షూటింగ్స్ కి వెళ్ళినప్పుడు వాటికి అది డెఫినెట్ గా బట్టలు అది తప్పు లేదు బట్ అదేమైపోయింది అంటే అది లగ్జరీ కింద మారిపోయింది అది నాట్ మోర్ దెన్ లగ్జరీ అని కూడా నేను అది ప్రైవసీకి వెళ్ళిపోయింది దట్ స్మాల్ స్పేస్ ఇన్ విచ్ ఒక ఒక అసిస్టెంట్ డైరెక్టర్ పాపం బాకీ టాకీ పెట్టుకుని అక్కడే నిలబడుతుంది వాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు జాబ్ అదే ప్రతి వాళ్ళని పిలుస్తున్నారు ఒక్కొక్క అసిస్టెంట్ ఒక్కొక్క అసిస్టెంట్ డైరెక్టర్ దట్స్ అన్ అన్ఫార్చునేట్ థింగ్ అండ్ దీని దీనివల్ల ఏమైపోయిందంటే తెలిసి తెలియకుండా మనిషి మనిషికి ఉన్న ఆత్మీయత పోతా టైం పోతా దట్ ఈస్ విఆర్ లూసింగ్ దట్ హ్యూమన్ రిలేషన్షిప్ మనకి నేను చేసే రోజు మన సత్యనారాయణ గారు రామలింగారు కూర్చుని రిహార్సల్ రిహార్సల్ చేసే ప్రాణం తెచ్చేవారు ఏ సీన్ మనం చదువుకుందాం మనం చదువుకుందాం అనేవారు ఇప్పుడు సీన్ వాళ్ళు ఎవరు చదవట్లేదు అసలు సీనే ఉండట్లేదు స్వామి మాట్లాడుతున్నారు సీనియర్ ఏంటంటే డైరెక్టర్ గారు చెప్తారండి అక్కడ ఆటో ఆన్ ది స్పాట్ తెసే మీరు ఇది చెప్పండి ఇది చెప్పండి మారిపోయింది టెక్నాలజీ మారిపోయింది ఇప్పుడు కొన్ని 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 సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు సార్ పాద రోజులు యాక్టింగ్ వద్దండి గో క్యాషువల్ అండి వెరీ న్యాచురల్ నేను అక్కడికి ఏదైనా వాళ్ళతో చదువుతో కూర్చుని మాట్లాడి మీ నాన్నగారు ఉన్నారా ఉన్నారండి నాన్నగారు ఇప్పుడు ఎప్పుడు కోప్పడలేదని ఎలా కొంచెం శృతి పెంచారు సార్ మరి రియల్ లైఫ్ అదే కదా ఆ సినిమా యాక్టింగ్ కాదు కదా ఇక్కడ కూడా అది ఉండాలి కదా అని అదే సార్ హాలీవుడ్ స్టైల్ అండి కాన్ఫిడెన్స్ లెవెల్ సార్ నిజంగా ఆ వయసులో నేను అక్కడి నుంచి వచ్చిన వాడినే కనుక నాకు అంతది అది అది లేదు ఆ ధైర్యం లేదు దట్ ఈస్ టు బి అప్రిషియేటెడ్ నేను మొన్న ఎప్పుడో పిల్లలతో అంటున్నాను అనమాట సార్ నేను నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నేను మీలాగే నో రిహార్సల్ టెక్ అన్న లెవెల్కి నేను పెరుగుతాను సార్ ఇట్స్ ఫన్ పిల్లలు మేము వచ్చిన ఆ ఏజ్లో వచ్చినప్పుడు మనం సెట్లోకి వెళ్తున్నామంటే తెలిసి తెలియని ఒక చిన్న దడ ఉండేది ఒక భయం ఉండేది

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chatvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851